స్థానిక కాలనీవాసుల పిలుపు మేరకు జిల్లా కేంద్రంలోని మార్క్స్ నగర్ను సందర్శించి పరిశీలించిన మాజీ C D C chairman Congress party senior నాయకులు చిద్రుప్ప ప్రభు గౌడ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ అధికారులు మార్క్స్ నగర్ను సందర్శించి ఎఫ్టీఎల్ పరిధిని గుర్తించారని అందుకు అక్కడ కాలనీవాసులు భయాందోళనకు గురి అవుతూ అనారోగ్య పాలవుతున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు అండగా నిలిచే ప్రభుత్వమని ఎవరు అధైర్యపడకూడదని అన్నారు. మాజీ సీడీ చైర్మన్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు చిద్రుప్ప ప్రభుగౌడ్. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు సుధాకర్ గౌడ్, శ్రీనివాస్, వినయ్తో పాటు స్థానిక మార్క్స్ నగర్ కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఇంతకుముందు నేను చెప్పలేదు అసలు.
సరే.
ఇంతకుముందు నేను చెప్పకపోతున్నా, మొన్న రాత్రి పది గంటల రాత్రి వేసుకోపోయినా.
వేసుకుపోయింటున్నాము భయపడి ఇండ్లు పోతాయంటే అప్పు తెచ్చుకొని ఏదో అప్పు తెచ్చుకొని కట్టుకొని.
ఏం చేస్తాం, అట్లా ఉన్నది. ఉన్నది. ఇడిచిపెడితే మనకు అంత సంతోషం ఉండే. వచ్చి ఎంక్వైరీ చేస్తున్నా కానీ ఆ నీళ్ళు వచ్చినా కానీ దరఖాస్తు ఇచ్చినా కానీ వచ్చి వాళ్ళే చాలా పెద్దగా చేస్తున్నారు. జర్రంతాయే దానికి ఇంత పెద్దగా ఇంత పెద్దగా ఇంత పెద్దగా చేస్తున్నారు. అట్లయితుంది.
నిలబడదామా?
మొత్తం నీళ్ళు అప్పుడు
మోకాళ్ళ మీదకి వచ్చినాయి.
గోడ తీసి ఇంకా లాస్ట్ లాస్ట్ కూడా మీరు మాట్లాడినాక మాట్లాడుతూ సార్.
నగర్ కాలనీలో పేదలు నివసించే కాలనీ. ఈ కాలనీలో దాదాపు ముప్పై సంవత్సరాల నుండి పేదలు కూలీ చేసుకుంటూ తన కుటుంబాన్ని పోషిస్తూ ఇక్కడ చిన్నగా రేకులు వేసుకొని ఉండడానికి నివాసాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ నివాసాలకు మరి ముప్పై ఏండ్ల నుంచి ప్రభుత్వాలు కూడా పూర్తిగా సహకరించి వారికి కరెంట్ సప్లై ఇవ్వడము, నల్ల కలెక్షన్లు ఇవ్వడము, ఇక్కడ ఒక ఉర్దూ మీడియం స్కూల్ కూడా కట్టడం జరిగింది. మరి ఇప్పటి పరిస్థితులను చూసి కొంతమంది అనారోగ్యానికి గురి అయి ఫికర్ చేసి వాళ్ళు చెస్ట్ పెయిన్ వచ్చి హాస్పిటల్లో పడడం జరుగుతుంది. వాళ్ళకు ఒక భయం ఏంటంటే ఏదైతే హైడ్రా ఉందో అది సంగారెడ్డి వరకు కూడా విస్తరించి మా ఇండ్లు ఉంటాయా పోతాయా అని ఒక భయంతో వాళ్ళు కనీసం అన్నాలు తినడం కూడా బంద్ చేసిండ్రు. నేను ఒకటి వాళ్ళకి అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఫికర్ చేసి అన్నం బంద్ చేసి హాస్పిటల్లో పాలు కాకండి. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, మనకు నాయకులు ఉన్నారు. ఇక్కడ జయప్రకాష్ రెడ్డి, నిర్మలా జగ్గారెడ్డి గారు, ఇక్కడ మన జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారు. మరి వాళ్ళతోటి కలిసి మీ యొక్క బాధలు మీరు చెప్పుకుంటే మరి వాళ్ళు మీకు ఎలాంటి ఏర్పాట్లు చేస్తారనేది కూడా వాళ్ళు చెప్తారు. వాళ్ళు ఎప్పుడు కూడా అన్యాయం చేయరు. మన సంగారెడ్డి ప్రాంతానికి అన్యాయం జరగదని కూడా నేను విశ్వసిస్తున్నా. మరి మీరంతా ముప్పై ఏళ్ళ సంది ఇక్కడ నివాసం ఉంటున్నారు. మరి రెక్కాడితేనే బొక్కాడేటువంటి జీవితాలు మీ ఈ జీవితాలలోనే బయటికి రావడం అతి కష్టమైన జీవితాలు మీ. అందుకే ఇవాళ మీరు శిఖంలో కట్టుకున్న ఇండ్లు మాట వాస్తవమే. మరి మీకు అక్కడ స్థలాలు చూపించి ఇండ్లు కట్టించేయడానికి ప్రభుత్వం ముందుకు వస్తుందని కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మా నాయకులకు, మా జిల్లా మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎక్కడనైతే శిఖాలలో పేదలు ఉన్నారో అక్కడ ప్రభుత్వం వాళ్ళకు స్థలాలు ఇచ్చి ఇండ్లు కట్టించడానికి ముందుకు వస్తే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీరెవ్వరు కూడా భయపడొద్దు. శిఖాలలో తెలిసి తెలియక కట్టుకున్నారు. ఇప్పుడు ఒకవేళ ఆ పరిస్థితి వస్తే మీకు ప్రభుత్వం వేరే వేరే స్థలంలో ఈ స్థలం ఇచ్చి ఇల్లు కట్టించి డబుల్ బెడ్రూమ్ అయినా ఇచ్చి మీకు ఉండడానికి నీడ నిల్వ చేయడానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా ఏర్పాటు చేస్తుంది. ఈ ఇందిరమ్మ పాలనలో ఏ పేదవానికి అన్యాయం జరగదని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఎవరు చెప్పిన మాటలు వినకుండా మనకు కావాల్సింది మనకు ఇల్లు అనేది ఒకటి కావాలి. మీరు మళ్ళీ కొత్తగా చేసుకోవాలంటే మీరు చనిపోయినంత వరకు కూడా జాగా కొని ఇల్లు కట్టుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి ప్ర ముప్పై ఏళ్ళు ప్రభుత్వం మిమ్మల్ని ఈ జాగాల్లో ఉంచింది. అదేవిధంగా ఇప్పటి ప్రభుత్వం కూడా మీకు శాశ్వతంగా ఏ సమస్యలు లేని స్థలం ఇచ్చి అక్కడ ఇల్లు కట్టించి మిమ్మల్ని ఆదుకుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జిల్లా కలెక్టర్ గారు కూడా పెద్ద మనసు చేసుకొని పేదలను ఒక వైపు వాళ్ళ కష్టాలను చూసి వాళ్లకు సహకరించాలి. ప్రభుత్వం చేత వాళ్ళకి ఇండ్లు ఇప్పించవలసిన అవసరము కలెక్టర్ది పెద్ద బాధ్యత అని కలెక్టర్ గారు కూడా వీళ్ళను అందరినీ వాళ్ళ కష్టాలను దృష్టిలో పెట్టుకొని, వాళ్ళు లేబర్ పని చేసుకొని బతికే వాళ్ళు, వాళ్ళ పిల్లలు పెద్ద ఉన్నత చదువులు చదువుకోలేరు, కూలి పని చేయకపోతే కూలి దొరకని నాలుగు ఉపాసాలు ఉండవంటి జీవితాలు వీళ్ళవి. కాబట్టి దయచేసి ప్రభుత్వం వారికి నిల్వ నీడ ఉంచాలని, ఇల్లు ఇచ్చి శాశ్వతంగా సమస్యలు మళ్ళీ తలెత్తకుండా వాళ్ళకు శాశ్వత నివాసాలు ఇవ్వాలని కూడా నేను ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
శిఖంలో కట్టుకున్న సంగారెడ్డి నియోజకవర్గంలో ప్రజలు ఎక్కడైనా మీరు అధైర్యపడి మీ ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకోకండి. దేవుడు మీ పక్షాన ఉంటాడు, ప్రభుత్వం మీకు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి మీకు ఎక్కడ కూడా అన్యాయం జరగదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.